ఎందుకు పిలవకూడదు? యజ్ఞం క్రతువులు పండుగ నాడు ఎందుకు పిలవకూడదు? పిలవడం మంచిది కదా అని ఒక ప్రశ్న పుట్టింది, అడిగారు. యజ్ఞానికి కానీ భగవంతుని యొక్క పూజా సమయం కోసం కానీ పూజా సందర్భంలో కానీ ఎవరినైనా పిలవచ్చు. కానీ పిలుపు అందిన తర్వాత రాకపోతే వాడికి దోషం ఉంటుంది, అందుకని పిలవకూడదు. చాలా ముఖ్యమైన కారణం. అంటే అనాహూతో అధ్వరం గచ్చే శాస్త్రం. అక్కడ యజ్ఞం జరుగుతుందిట, మనం పోదాం అని చెప్పి పిలుపు లేకుండా యజ్ఞానికి వెళ్ళిన వాళ్ళకి ఫలం వస్తుంది. ఆహ్వానం లేకుండా యజ్ఞానికి వెళ్ళి తీరాలి. ఎవరైనా బంధువులు భోజనానికి పిలిస్తే రెండు మాటలు పిలిస్తే వెళ్ళాలి, పెళ్లికి పిలిస్తే రెండు పిలుపులు అందితేనే వెళ్ళాలి. ఇది లౌకికం, అది అలౌకికం. అందువల్ల జన్మాష్టమికి ఎప్పుడూ కూడా అందరూ రావాలని కోరుకుంటున్నాయి, అందరూ రావాలని కోరిక, పిలవడం అనే ఫార్మాలిటీ పెట్టుకోలేదు. అలాగే జరుగుతోంది. మరొక మాట, ఇది చాలా ఆనందదాయకమైన సభ అని చెప్పడానికి ప్రధాన కారణం. ఎవ్వరు ఎవరు వస్తారో ఎవరికి పంపించాము, అంతేకాక బ్యానర్స్ అవి మనకి ఇప్పుడు అలవాటు లేదు. ఈరోజు పూనా నుంచి వచ్చినటువంటి మంచి విద్వాంసురాలు చక్కని కృష్ణ భక్తి గానం చేసింది. అదొక శుభ సందర్భం. గోసేవ చేసి జన్మ తరించుకుంటున్న ఉత్తమమైన ఒక వ్యక్తి, శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రుడైన ఒక వ్యక్తికి మనం నమస్కరించాం. అది కృష్ణుడు నమస్కరించేది. ఎవరు భగవంతుని సంతోష పెట్టగలరో వాళ్ళు పూజ్యులు మనకి. భగవంతుని సంతోష పెట్టగలిగిన వాళ్ళంటే గుళ్ళు గోపురాలు దాన ధర్మాలు చేసిన వాళ్ళని కూడా కాదు. ప్రవర్తన చేత, మన ప్రవృత్తి చేత, మనసులో ఉండేటువంటి ఒక భావన యొక్క సమృద్ధి చేత, ఉత్తమమైనటువంటి ధర్మాన్ని మనసులో భావించడం చేత ఎవరే ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఈశ్వరుడికి ప్రీతిపాత్రులు అవుతారు. వాళ్ళు ఏమీ చేయరు, ఏమి కనపడదు, అయినా వాళ్ళు భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. కొందరు చాలా గొప్ప గొప్ప సత్రయాగాలు యజ్ఞములు అన్నీ చేస్తారు. అంతఃకరణ ఆ కర్మకి ఎంత పరిశుద్ధత ఉండాలో అంత శుద్ధి అయితేనే అతడు స్వీకరిస్తాడు. బాహ్యమైన పూజలకు మాత్రమే స్వీకరించేవాడైతే దేశంలో కోటీశ్వరులు ఉన్నారు, సమర్థులు ఉన్నారు, కర్మకాండలు చాలా గొప్పవాళ్ళు, చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ భగవంతుడి అనుగ్రహం చాలా ఎక్కువ. ఏమీ చేయలేని వాళ్ళ అస్మదాదులకు అనుగ్రహం తక్కువగా ఉంటుంది. అలా ఉండదు ఈశ్వరుడి యొక్క మతంలో. కర్మ ఎంత చేశాడు, ఎంత చేయలేదు కానీ కాదు, అంతఃకరణలో ఎంత స్మరిస్తున్నాడు. రెండోది, నన్ను స్మరించేటప్పుడు నన్ను ఏ స్వరూపంలో స్మరిస్తున్నాడు అంటే రాముడి రూపం కృష్ణుడి రూపం అని కాదు, ఏ ధర్మ స్వరూపుడుగా నన్ను భావిస్తున్నాడు, నన్ను జగత్పతిగానా, లేకపోతే ఆపద రక్షకుడుగానా, లేకపోతే వరాలు ఇచ్చేవాడుగా స్మరిస్తున్నాడా, అడిగినవన్నీ ఇచ్చేవాడుగా స్మరిస్తున్నాడా, లేదా తనకు మాత్రమే వరాలు ఇవ్వమని అడుగుతున్నాడా, శత్రు సంహారం తనకి గిట్టని వాళ్ళు వాటిని శిక్షించమని అడుగుతున్నాడా, ఇలాంటి భావాలన్నీ కూడా భగవంతుడి ముందర పరీక్షకు వస్తాయి. ఎవరి హృదయంలో సత్వగుణం సమదృష్టి ఉంటుందో వారు అనుగ్రహ పాత్రలు. అంటే ఏ గుణం మనం అలవర్చుకోవాలి భగవంతుడి యొక్క అనుగ్రహం అంటే, భగవంతుడి యొక్క స్వరూప స్వరూప స్వభావాలు ఎలా ఉన్నాయో తెలుసుకుని ఆయన యొక్క స్వభావాన్ని మనం ఒక మాట స్మరించి ఆ ఆ భావాన్ని ఆ స్వభావాన్ని అంతఃకరణలో కొంచెమైనా జీర్ణం చేసుకునే ప్రయత్నం చేస్తే, ఆ ఇతడు నా వల్లనే తయారవుతున్నాడు కాబట్టి నాలో ఒకటిగా ఉంటున్నాడు, నన్ను చేరుకుంటాడు అని అనుగ్రహం.